ఎట్రా ఎటు పోతున్నావు? నేను రావా నా స్కూల్కు? బరపా ముంగడ వరే వెనకత్త చదవండి వా.
నువ్వు ఏం బాడు చెప్తుందని అడుగుతా బాకి నడు. ఇంకా ఏగి తిరుగుతుండు బాగా ఇంత ఏమి రాస్తలేడు ఎందుకు అని. నడు బరిగెడు రాయరా.
నువ్వు బా అత్తున్న పారా. ఎగ్గిమంటే ఇవ్వాల? ఎగ్గిస్తారా నీకు? ఇస్తారు. నిన్ను ఇయ్యలేరా ఎగ్గు? నిన్ను ఎగ్గు ఇయ్యలేరా నీకు? మరి ఇయ్యమని అనలేదా నీకు? నోరు లేదా? బొబ్బలు పెట్టిరా మరి? కురుకురే బొబ్బలు. మరి ఏబీసీలు రాసుకుంటున్నావా లేదా? రాసుకోలే? రాసుకోవా మరి? గిట్లవా రాసుకోకుంటావా? బడికి పోయి రాసుకోవద్దు మనం. ఏం చేయాలి మరి? రాసుకోకపోతే ఏం చేస్తావు? బల్లే తొవ్వ నీట్గా ఉన్న కానించి నడువు రా ముంగట పొట్టి. మరి నీట్గా ఉన్న కానించి నడు. ఇవాన్స్ స్కూల్కి వెళ్తున్నాడు. చిన్న పొట్టి ఇవాన్స్ స్కూల్కి వెళ్తున్నాడు చూడండి కదా. అంతేనా? నువ్వు ఏడుతున్నావు, నవ్వుతున్నావా? అంగి తింటున్నావా? ఆకలి అవుతుందా? ఇవాన్స్ చాలా అంగి తింటుండు. మీ స్కూల్ ఏంటి నాకు చూపెట్టావా? నాకు తెలుస్తలేదు తొవ్వ. ఇవాన్స్ ఎటు సైడు మీ స్కూలు? ఎక్కడ? ఏనంగా ఎటు పోవుడు చూపెట్టు. ఇటేనా? మరపా ఉరకాలే, ఉరికి చక్కన కూర్చోవాలి క్లాసులో. అందరు వచ్చిరు కావచ్చుగా? రాలే? వచ్చిరట్రా, వచ్చిరట్రా. ఏమైంది? నడు.
ఇలా పొద్దున ఖర్చు
ఇవాళ రాను రానని ఎడుతుండు ఇంటికాడ.
పిల్లలు కాదు.
ఎటు సైడ్ మీ స్కూల్? ఇటేనా? గట్ట గీట మరి నాడు.
ఇటు చెప్పులు.
ఎందుకు పిలిచిర్రు? మొత్తం ఖరాబ్ చేసి పెట్టిరా.
ఏం చేస్తారు? అబ్బా, పని మంచిగా చేస్తారు ఏమో వాళ్ళు.
లేదు.
అదంతా గట్ల ఎందుకు చేసారు వాళ్ళు?
ఎగ్స్ తీసి ట్రే పట్టుకున్నారు, ఎగ్స్ ఇచ్చిన. లే.
సుంచిరు అదంతా బయట అయిపోరు నడురి.
ఆ, లే.
నువ్వు అంగేం తింటున్నావు మరి? అలా కూసోపో. నేను కూర్చోవన్నా? కూర్చుంటా.
లే. పడే ఇక చేతిలో పడే.